రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని అమల్లోకి తీసుకురావడానికి ప్రకటించింది విధి విధానాలు విడుదల చేసింది అయితే ఇంత కబుర్లు చెప్పినటువంటి ప్రభుత్వం మహిళల ప్రయాణాన్ని కొన్ని బస్సులకే పరిమితం చేయడం అనేటటువంటిది విచారకరమైన విషయం ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నుంచి వెనక్కి వెళ్ళడమే వాస్తవంగా ఇంటర్ స్టేట్ సర్వీసెస్లో ఎక్కకూడదు నాన్ స్టాప్ బస్సుల్లో ఎక్కకూడదు విజయవాడ నుంచి గుంటూరుకు వెళ్ళాలి నాన్ స్టాప్ ఉంటాయి ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉంటాయి ఆల్టర్ డీలక్స్ ఉంటాయి డీలక్స్ ఉంటాయి తెలంగాణ తమిళనాడు ప్రభుత్వాలు ఉచిత బస్ ప్రయాణాన్ని కర్ణాటక ఇట్లాంటి ప్రభుత్వాలన్నీ కూడా అమలు చేస్తున్నాయి ఈ రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు అలాగే కొన్ని బస్సుల్ని ప్రధానంగా మహిళల కోసం కేటాయిస్తున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది చాలా చోట్ల గ్రామాలకి ఇప్పటికే బస్ సదుపాయం లేదు ఆర్టీసీ బస్ సర్వీసెస్ లేక ఆటోల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితుంది పల్లెవేళ్ళకి పరిమితం చేసి ఎక్స్ప్రెస్ అల్ట్రా డీలక్స్ ఇట్లాంటి వాటి దూరం చేయడం అనేది దూర ప్రయాణాలు రాష్ట్రంలో చేయాలనుకున్నటువంటి వాళ్ళకు కూడా సాధ్యమయ్యే పని కాదు అందువల్ల దీని మీద రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలి మహిళలకి వాస్తవంలో ఈ ప్రయాణం వసతి కల్పించగలిగినట్లయితే అది ఉపాధి మీద ప్రభావం చూపిస్తుంది మహిళల యొక్క ఉత్పాదక శక్తి పెరుగుతుంది అలాగే కుటుంబాల ఆలనా పాలనా చూసుకునేటటువంటి దానిలో వెసులుబాటు వస్తుంది తక్కువ వేతనాల మీద పదివేలు పదిహేను వేల మీద పనిచేస్తున్నటువంటి అనేకమంది అసంఘటిత మహిళా కార్మికులకి ఇది ఉపయోగపడుతుంది కానీ దానికి భిన్నంగా ప్రభుత్వం చేసినటువంటి ఈ రకమైనటువంటి జీవుల మార్పులు తీసుకురావాలి ఆగస్టు పదిహేను నుంచి ఇచ్చేటటువంటి దానిలో బస్ సర్వీసెస్ని అవసరమైనటువంటి ఆల్రెడీ అమలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాల యొక్క తీరుతెనల్ని చూసి ఎంత అవసరమవుతాయో అన్ని బస్సుల్ని ప్రొవైడ్ చేసి మహిళలకి దూర ప్రాంతాలకు మాత్రమే కాదు గ్రామీణ ప్రాంతాలకు కూడా సర్వీసెస్ పెంపుదల చేయాలి అని మహిళా సంఘం డిమాండ్ చేస్తారు